Hello everyone, welcome back to my channel. ఇంకా ఈ రోజైతే నేను munagaku karam podi ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కారం పొడి వేసుకొని తింటే కన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ munagaku karam podi కానీ లేదా కరివేపాకు అలాంటివంతా కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. మెయిన్గా ఈ మునగాకులు అయితే మంచి మంచి విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయి. మనకు కూరగాయలు అలాగే ఫ్రూట్స్లో ఉన్న మన్ C vitamin, A vitamin, B twelve ఇలాంటి విటమిన్స్ అయితే అన్నీ కూడా దీంట్లో డబల్ అంటే డబల్ త్రిబుల్ కన్నా ఎక్కువగానే ఉంటాయన్నమాట. ఫోర్ టైమ్స్ ఎక్కువ ఉంటాయి నాకు తెలిసినంత వరకు నేను స్టడీ చేసిన దాంట్లో. కాబట్టి munagaku అనేది తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి. కాబట్టి నేనైతే ఈరోజు ఫ్రెష్గా munagaku అయితే ఫామ్ నుంచి తీసుకొచ్చాను. ఇంకా వాటిని అయితే ఈ విధంగా ఆకులంతా కూడా విడిపించుకునేసి ఒకసారి అయితే వాష్ చేసి ఈ విధంగా క్లాత్ మీద ఆరబెట్టేసుకున్నాను. మామూలుగా మనకి సన్లైట్ ఉంటే కనుక సన్లైట్ కిందనే మనము ఈ మునగాకునంతా కూడా ఆరబెట్టేసుకునేసి మనం పొడి అయితే చేసుకోవచ్చు. మనకి టౌన్లో కొంచెము సన్లైట్ అనేది ప్రతిసారి అవైలబుల్లో ఉండదు కాబట్టి నేనైతే ఈరోజు ఈ విధంగా చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మెజరింగ్ ఒక రెడ్ కలర్ కప్ చూపించాను కదా, ఆ కప్పుతో నాలుగు కప్పుల munagaku అలాగే రెండు కప్పుల కరివేపాకు తీసుకుంటున్నాను. అంటే టూ is to one రేషియోలో అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మునగాకుని కూడా నేను పెనం మీద వేసుకొని కొద్దిగా అయితే మీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఈ విధంగా అయితే ఆకంతా బాగా డ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుందాము. మనము ఆకు అనేది ఇట్లా ముట్టుకుంటే అనేది బాగా పొడి పొడి అవ్వాలన్నమాట. అంతవరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. మనకి కానీ సన్లైట్ ఉంటే కనుక సన్లైట్ కింద పెట్టేసుకునేసి ఒక రెండు మూడు రోజులు మనము ఆ విధంగా కూడా ఎండబెట్టుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ ఈ విధంగా చేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా అంతే, ఇంకా బాగా అది కూడా పొడి పొడి అయ్యేంత వరకు డ్రై చేసేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకునేసి ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్లంతా శనగపప్పు అలాగే నాలుగు టేబుల్ స్పూన్లంతా మినపప్పు కూడా వేసుకుంటున్నాను. నాలుగు కప్పులకు కాను నాలుగు కప్పులు వేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ కూడా వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకి తొందరగా మాడిపోతాయి ఇవన్నీ కూడా. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లంతా ధనియాలు ధనియాలు కూడా అయితే వేసుకొని బాగా అవి స్మెల్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర, ఇంకా అంతేకాకుండా ఎండుమిర్చి అయితే నేను ఇక్కడ ఇరవై ఐదు దాకా తీసుకున్నాను. ఈ ట్వంటీ ఫైవ్ కూడా మీకు కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచుకొని వేసుకొని ఈ విధంగా అయితే బాగా ఫ్రై అయిన తర్వాత తీసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇంకా ఇప్పుడు ఈ ఆకులన్నీ ఇవన్నీ మిక్స్ చేసుకునేసి ఇందులోనే కొన్ ఒక గడ్డ వెల్లుల్లిపాయ అంటే మొత్తం అంతా కూడా వలిచేసి వేసేసుకున్నాము. అలాగే ఉప్పు కూడా వేసుకుంటాం అనమాట మిక్సీకి వేసేటప్పుడు.
ఫస్ట్ అయితే ఈ ఆకులంతా కూడా కొంతసేపు అయితే ఫ్యాన్ కింద పెట్టేసుకునేసి బాగా ఆరిపోవాలి. అది ఆరిపోయిన తర్వాతనే మిక్సీకి వేసుకుంటే బెస్ట్. వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే మనకి అంత మంచిగా రాదు. అలాగే మిక్సీ కూడా బాగా హీట్ వస్తుంది కదా వేసేటప్పుడు, కాబట్టి కొద్దిసేపు ఆరిన తర్వాత మళ్ళీ తర్వాత పౌడర్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఈ పౌడర్ అయితే మంచిగా పౌడర్ అయిపోయేంత వరకు చేసుకోకూడదు. అక్కడక్కడ కొంచెం బరక బరకగా కోర్స్ పౌడర్ లాగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఈ పౌడర్ అంతా బాగా చల్లారిపోయిన తర్వాత మనము ఒక ఎయిర్ టైట్ డబ్బాలు స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా చాలా రోజులైతే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ కొలతలు అయితే మీకు ఆకును బట్టి కొలతలను అయితే అడ్జస్ట్ చేసుకొని చేయండి. అంతే అండి. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching till the end. Bye, see you in the next vlog. Thank you.